కంపెనీలో జాబ్ చేసుకునేవాడు ఒక బ్రదరు, విజయవాడ అవతల ఒక ఊరు నుంచి కొన్ని సంవత్సరాల క్రితం నేను శాంతినగర్లో పరిచర్య చేసేటప్పుడు దేవుని సన్నిధిని చూసి దేవునితో జీవించాలి, దేవుని పనిలో ఉండాలి అనే ఆశతో అంత దూరం నుంచి భార్య భర్త వచ్చారు. ఇక్కడికి వచ్చి ఎలా బతకాలి, అవసరమైతే చెప్పులు గుట్టైన బతికి దేవుని పని చేయాలి అనే నిర్ణయంతో వచ్చి కంపెనీలో జాబ్ చేసుకునేటువంటి పరిస్థితి, ఏదో తనకు తగ్గది వర్క్ చేసుకుంటా ఉన్నాడు. ఆ స్థితి నుంచి అడ్రోడ్ సెంటర్లో చెప్పులు కుట్టడానికి ఇష్టపడ్డాడు. బహుశా తన వాళ్ళు చూసినప్పుడు ఆ బ్రదర్ని ఏమనుకుంటారు, ఇర్మియా ఇర్మియా లే, తను పద్నాలుగు సంవత్సరాల క్రితం వచ్చాడు ఆయన ఇక్కడికి. నేను ఏం చేస్తేనే, నువ్వు అక్కడ బాగున్నావు, మన ఊర్లో బాగున్నావు, తర్వాత కంపెనీలో ఏదో చేసుకుంటున్నావు, ఇదేంటి ఇక్కడికి వచ్చి ఈ పని చేస్తున్నావేంది, చెప్పులు ఎందుకు కుడుతున్నావు? ఏది కుడితేనే నా ప్రభువుకి దగ్గరగా ఉన్నాను నేను, ఆయన వదిలిపెట్టి ఉండలేను. నేను ఏం చేస్తేనే మీకు తెలుసా, మీకు ప్రభు బల్ల అందించే వాళ్ళల్లో ఆయన కూడా ఉన్నాడు. హల్లెలూయా. ఏ భేదం లేదు ఇక్కడ. యథార్థంగా దేవుని కోసం తమను తాము అంకితం చేసుకున్న వాళ్ళందరూ దేవుని పాత్రలై మీ మధ్య పరిచర్య చేస్తారంతే. నాకు చాలా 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 ఆనందంగా ఉంటుంది. ఒకవేళ నేను ఏదన్నా ఇచ్చి ఇర్మియా ఇది తీసుకో, ఇంకొద్దు ఆ పని మానేసాయంటే, వద్దయ్యా పని దొరుకుతుంది, నేను చేస్తున్నాను, దేవుని పని చేస్తున్నా, ఇది చేస్తున్నాను. ఈ రూపాయి అంటే ఎవరన్నా లేని పేదలు ఇంకొకళ్ళు ఉంటారు నాతోటి పరిచయరు, వాళ్ళ చేతికి వాళ్ళు తింటారు, బాగుంటారు, నా చాలు. ఒకవేళ తన వారు చూసి ఒకవేళ ఏమనుకోని ఉంటారు ఊహించండి. ఏమనుకుంటే నాకెందుకు, పౌలు డేరాలు కుట్టాడు, నేను అవి కుడుతున్నా, దేవునికే మహిమ. హల్లెలూయా. నాకుండే ఘనత నా యేసయ్య దగ్గర ఉంది, నాకుండే ఆధిక్యత ఆయన దగ్గరే ఉంది. ఇన్ని సంవత్సరాలుగా ఆయనే కాదు చాలామంది బిడ్డలు అప్పటి నుంచి ఇప్పటిదాకా తను తన భార్య. వాస్తవంగా డాక్టర్లు పిల్లలు పుట్టరని చెప్పారు, ఇప్పుడు ఒక కుమార్తె, ఆ కుమార్తె ఇంత అయి ఉంది ఇప్పుడు వాళ్ళకి.
ప్రియులారా, కొన్నిసార్లు మనం దేవుని నామం నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, వేసే స్టెప్స్ చూపరులకు మనల్ని పిచ్చోళ్ళ కనపడేటట్టు చేస్తాయి. కానీ వాళ్ళ మాటల్ని, వాళ్ళ ఫీలింగ్స్ని లక్ష్య పెట్టకూడదు. మనం పట్టించుకోవాల్సింది ఒక్కటే, ఆయన మాటని, ఆయన ఫీలింగ్స్ని. జనం ఎలా ఫీల్ అవుతారో don't care, ప్రభు ఎలా ఫీల్ అవుతాడో అది ముఖ్యమైన విషయం. మనకెవరు ఫీలింగ్స్ కావాలి అంతే. ఇంకెవరు ఏం ఫీల్ అయితే ఏందంట, ఎవరు ఏమనుకుంటే, నా యేసే నెగిటివ్గా అనుకోకూడదు నా గురించి, ఆయన మంచిగా అనుకో. నేర్చుకోండి. దేవుణ్ణి అందు భయభక్తులు నిలిపి దైవ చిత్తము నెరవేర్చటం, దేవుని సంకల్పాలు ఎరిగి బ్రతకటం, పని చేయటం, దానికోసం అవసరమైతే నేల మట్టుకు తగ్గించుకోవటానికి ఇష్టపడటం సాధన చేయండి. భక్తిపరులు ఆత్మీయుల యొక్క లక్షణం అది. మీరే కాదు, మీ కుటుంబాలకు కూడా ఆ భక్తిని, ఆ ఆత్మీయతను నేర్పండి. లక్షలు పెట్టి పిల్లల్ని చదివిస్తున్నావు, మంచిది. పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇస్తున్నావు, ఇంకా మంచిది. నేను ఒక మాట, ఒక సలహా చెప్పనే, పిల్లల్ని చదివించు, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వు. కానీ నువ్వు లక్షలు పెట్టి సంపాదించిన పాపం ఆ ఆ పిల్లల యొక్క మంచి భవిష్యత్తు వాళ్ళకి ఇప్పటి జీవం వరకే ఉపయోగపడిద్ది, ఇప్పటి జీవం వరకే ఉపయోగపడిద్ది. కానీ నువ్వు ఇచ్చే వాటితో పాటు అంతకంటే శ్రేష్టంగా దైవ భక్తిని వాళ్లకు వంట పట్టించావంటే రాబో జీవం కూడా వాళ్ళకి ఆశీర్వాదకరంగా ఉంటుంది. వాళ్ళని దైవ భక్తిలోకి నువ్వు ఆకర్షించగలిగావంటే, వాళ్ళని భక్తి పరులుగా, భక్తి పరురాండ్రుగా వాళ్ళని నీవు చెక్కుకోగలిగావంటే, ఆ పాయింట్లో నువ్వు సక్సెస్ అయ్యావంటే సూపర్గా ఉంటుంది. నేను చెబుతుంది అర్థం కానోడికి పిచ్చి మాట, కానీ అర్థమైనోడికి ఇది చాలా ముఖ్యమైన మాట. కొంతమంది ఆస్తులు ఇస్తారు, వాళ్ళకి బాగా చదువు చేపించి మంచి జాబులు వచ్చేటట్టు చేసి వాళ్ళని అమెరికా పంపించి ఆనందపడతారు. నీకు ఏదన్నా సమస్య వచ్చిందనుకో, సడన్గా రావటానికి ఉండదు పాపం, అక్కడ ఉండి లైవ్ చూస్తారు. ఏం చూస్తారు? సరే పంపించు, పంపించొద్దా నేను అన్నట్లా. నువ్వు ఇచ్చే వాటన్నిటితో పాటు మరి శ్రేష్టంగా దేవుణ్ణి ఇవ్వు వాళ్ళకి, దేవుని యందు భయభక్తులు నేర్పు.
పోతే వెళ్తాడు, అమెరికా వెళ్తే వెళ్తాడు, లేకపోతే అమ్మా నాన్న మిమ్మల్ని వదిలిపెట్టి నేను వెళ్ళలేను, అక్కడికి వెళ్తే నాకు రెండు లక్షలు రావచ్చు, ఇక్కడుంటే ఒక లక్షే రావచ్చు, లేదా డెబ్బై వేలే రావచ్చు, ఆ డెబ్బై వేలు చాలు, మేము మీకు సేవ చేసుకుంటా ఇక్కడే ఉంటాను, ఎందుకంటే మీకు అందుబాటులో ఉండి వృద్ధాప్యంలో మీకు తోడ్పడకుండా నేను ఎక్కడో ఉండి నేనేదో ఆనందిస్తూ ఉంటే దేవుడు సంతోషించడు, దేవుడు నన్ను మెచ్చడమ్మా, డెబ్బై వేలు రాని ఎనభై వేలు రాని నేను ఇక్కడే ఉండి ముందు మీకు సేవ చేసుకుంటాను, మీకు అందుబాటులో ఉంటాను అంటాడు భక్తిపరుడైన బిడ్డ. ఒకవేళ అవసరాన్ని బట్టి ఒకవేళ వెళ్ళినా నిన్ను మాత్రం వదిలిపెట్టడు. అంటే అమెరికా పోవటం తప్ప నేను చెప్పట్లా, ఒకవేళ వెళ్ళినా ఏదో ఆర్థికంగా నిలదొక్కిన దాకా ఉంటాడు, తర్వాత వచ్చి నిన్ను కాపాడుకుంటాడు. ఎందుకంటే భక్తి, దేవుని భయం నిన్ను చూసేటట్టు చేస్తుంది నీ పిల్లలు. అందుకే ఆస్తులు అంతస్తులు కాదు, అది సెకండ్. నంబర్ వన్ దేవుణ్ణి దేవుణ్ణి నేర్పించండి, దేవుణ్ణి వంట పట్టించండి. దేవుని గురించి నీ బిడ్డలతో మాట్లాడుకోవటానికి కొద్దిగా టైం ఇవ్వు వాళ్ళకి. బ్రదర్, యేసయ్య గురించి వాళ్ళతో నువ్వు పంచుకోవటానికి కొద్దిగా టైం కేటాయించు. వారంలో ఒక్కడే, కనీసం రెండు వారాలకు ఒక్కరోజు నీ బిడ్డల్ని వెంటేసుకో, మందిరానికో, ఏకాంతంగా నీకు ఎక్కడ మనసు ఉంటే అక్కడ బిడ్డల్ని వెంటేసుకో. అసలు నీ జీవితంలో దేవుడు ఎట్టి కార్యాలు చేశాడో, ఆయనకి నీకున్న అనుబంధం కథలు కథలుగా కథలు కథలుగా నీ బిడ్డలకు చెబుతూ ఉండు. స్టార్టింగ్లో అవన్నీ పిచ్చి మాటల్లాగా వాడికి అనిపించిన తర్వాత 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 నీ మాటలన్నీ ఆణి ముత్యాలే వాడి గుండెల్లో పనిచేయటం మొదలు పెడతాయి. ఖచ్చితంగా పనిచేస్తాయి. ఒక రోజు కాకపోతే ఒక రోజుకైనా వాడు ఆలోచిస్తాడు
ఖచ్చితంగా పనిచేస్తాయి. ఒక రోజు ఒక రోజుకైనా వాడు ఆలోచిస్తాడు వాడు ఆలోచిస్తాడు ఆ మాటలన్నీ వాని మైండ్లో పడతాయి.
ఆ మాటలన్నీ వాని మైండ్లో పడతాయి మైండ్లో పడతాయి. నీ బిడ్డకి చెప్పుకోవాలి, నానా దేవుని కోసం బతకాలరా, దేవునికి భయపడాలరా, దేవుని ఎదుట మనం జీవించాలయ్యా. మన నీతి ప్రవర్తనను బట్టి ఆయన ఎంతో సంతోషపడతాడు. మనం ఆయన ఎంతో భయభక్తులు కలిగి నీతిగా నడుచుకుంటే ఆయన మనల్ని ఆశీర్వదించక మానడు. యాకోబు నేర్పిన విషయాలే కదా యోసేపును కాపాడినాయి. మిగిలిన వాళ్ళకి చెప్పాడు, వాళ్ళు పట్టించుకోవాలా? పట్టించుకున్న ఒకడు
ఒకడు ఐగుప్తు నేలేటువంటి గొప్ప పాత్ర.
ఐగుప్తుని ఏలేటువంటి గొప్ప పాత్ర అయిపోయాడు గొప్ప పాత్ర అయిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ బిడ్డలకి నేర్పు. వాళ్ళు నిన్ను ఒకవేళ మా అమ్మ ప్రార్థన పిచ్చిది, మా నాన్న ప్రార్థన పిచ్చోడు, మా నాన్న ఎప్పుడు దేవుడు దేవుడు అంటాడు, మా అమ్మ ఎప్పుడు దేవుడు దేవుడు, నిన్ను పిచ్చోళ్ళలా చూస్తున్నారా? చూడండి చూడండి, కరెక్ట్గా నీవు ఉన్న మెట్లకు ఒక రోజు వస్తాడు వాడు. అప్పుడు లేదు, అప్పుడేమంటాడు తెలుసా? నా తల్లి సేవించిన దేవా యేసయ్యా, నా తండ్రి ప్రార్థించిన దేవా యేసయ్యా, దేవా యేసయ్యా.
నా తల్లి సేవించిన దేవా యేసయ్యా, నా తండ్రి ప్రార్థించిన
ఇశ్రాయేలు శ్రమలో మొరపెట్టారే, మా పితరుల దేవుడవైన యెహోవా.
నేను ఒక తల్లి గురించి చెబుతానే, ప్రార్థన చేస్తే తేలు విషం దిగిపోయిద్ది, పాము విషం దిగిపోయిద్ది, గేదెలు చెప్పినట్టుంటాయి, దయాలు పట్టిన వ్యక్తులకు దయాలు వెళ్ళిపోతాయి. ఆ మంత్రం ఏందో చెప్పమని కొట్టాడు భర్త. చివరికి ఒకరోజు అతనే తెలుసుకున్నాడు, ఒకడికి తేలు కుట్టినప్పుడు పొలానా ఏం చేయాలో భార్య దగ్గరలో లేదు, ఆ మంత్రం ఏమో ఆమెకు తెలుసు, ఈయనకు తెలియదు. అన్యుడు ఎన్నిసార్లు కొట్టినా ఏసునామం తప్ప ఏ మంత్రం లేదంది. కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తలగుడ్డ తీసి మెడలో వేసుకుని ఆ నీళ్లు తెచ్చి, నూనె లేదు అక్కడ రాయటానికి, ఆ నీళ్లు తెచ్చి ఆ తేలు గుట్టిన దగ్గర పోసి మోకాళ్ళుని, నా భార్య దేవుడు అయిన ప్రభువా,
భార్య దేవుడు అయిన ప్రభువా,
నా భార్య దేవుడు అయిన ప్రభువా, వీడు చచ్చేటట్టున్నాడు, వీడిని కాపాడు.
నా భార్య దేవుడు అయిన ప్రభువా,
చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు, వాడు బాగుపడ్డాడు. అన్ని రోజులు టార్చర్ చేసిన భర్త భార్య పాదాలు పట్టుకోవడానికి ప్రయత్నించాడు కన్నీళ్లతో, నన్ను క్షమించమ్మా అని. Praise the Lord. మీకు తెలుసా, తర్వాత ఆయన సేవకుడు అయ్యాడు, సేవ చేశారు వాళ్ళు, దైవ సేవ చేశారు. ఇది రియల్ స్టోరీ, కహానీ నై. నీ బిడ్డలు అంటారు, నా చెల్లి నీ తల్లిదండ్రులు నిన్ను తేలిగ్గా మాట్లాడుతున్నారా ఏంటే, మిగిలిన ఆడపిల్లని చూసి నిన్ను చూస్తుంటే పిచ్చెక్కుతుంది మాకు, పిచ్చి పిచ్చి ఏమన్నా పట్టిందా నీకు అంటున్నారా అనిపించుకో అంటున్నారా అనిపించుకో. తమ్ముడు నిన్ను అలా అంటున్నారా ఏందిరా నీకు మైండ్ పోయిందా? పర్వాలా పర్వాలా, మైండ్ ఎవరికి పోయిందో తర్వాత అర్థమైద్ది. ఏ నోళ్ళు నిన్ను తృణీకరించినాయో అదే నోళ్ళు నిన్ను బట్టి ఆనందంగా మాట్లాడే రోజు ఒక రోజు ఉంటుంది ఉంది. హల్లెలూయా. యేసయ్య అలా చేస్తాడు. ఏమి నిరుత్సాహపడద్దు, ఏమీ కృంగిపోవద్దు. నువ్వు దేవుని నామాన్ని కోరుకుని అడుగులు ముందుకేస్తున్నావు, దేవుని కోసం బతుకుతున్నావు. ఎవరు ఎన్ని రకాలుగా సమాజం ఇరుగు పొరుగులు నిన్ను తేలిగ్గా మాట్లాడి లక్ష్య పెట్టద్దు, కానీ నీ భక్తి సాధన మాత్రం వదలొద్దు, వదలొద్దు. సైతాన్ గాడు చేరతాడు, వాళ్ళు చూడు లోకాన్ని ఎలా అనుభవిస్తున్నారో, వీళ్ళు ఎట్ట సంపాదించారో చూడు, ఆమె ఎన్ని తెగేసిందో చూడు, ఈయన ఎన్ని చూడు అని చెబుతా ఉంటాడు. లూసిఫర్ గాడి దగ్గరికి వచ్చి ఏం పట్టించుకోవద్దు, అవన్నీ పొందితే పొందుకొని నాకుండే నాకున్నాయి ఉండే చోట, నాకుండే నాకున్నాయి. కూర్చున్నా లేచినా ఎనీ టైం ఏం చేసినా ఆయనే. ఎవరో మీరందరూ ఆ మెట్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని బట్టి ప్రతి విషయంలోనూ ఆయన మీదే దృష్టి నిలిపి ఆయన చూపించినటువంటి పందాలో నడవండి.
ఎవరు పిచ్చోళ్ళో ఎవరు మేధావుల్లో భవిష్యత్తులో దేవుడే రుజువు చేస్తాడు. ఒకరోజు వస్తుంది, కడబూరం రోగిద్ది, మృతులు అక్షయులుగా లేపబడతా ఉంటారు. భూమి మీద ఉన్న మనం నిమిషంలో ఒక రెప్పపాటులో మార్పు నొందుతాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మొత్తం ఆరోహణం అవుతూ ఉంటాం. మధ్యాకాశానికి మొత్తం ఎత్తబడతాం. నిన్ను పిచ్చిదనుకున్న భర్త అక్కడే ఉంటాడు, భార్య వెళ్ళిపోయింది. ఏది అమ్మాయి వెళ్తుంది, నేను వెళ్ళట్లేదు ఏందని ఎగురుతాడు. ఏ ఎగిరిన ఎగలడుగా, ఎగిరితే కింద పడతాడు. రెప్పపాట్లు వెళ్ళిపోయింది, అక్కడ ఉంటుంది. చాలామంది నెత్తి కొట్టుకుంటారు ఆ రోజు, రొమ్ము కొట్టుకుంటారు. ధనవంతుడు లాజర్ స్టోరీలో లాజర్ని పిచ్చోడు అనుకున్నారు. ధనవంతుడు జ్ఞానవంతుడు బాగా సంపాదించాడు అనుకున్నారు. చచ్చాక తెలింది ఎవడు పిచ్చోడో ఎవడు జ్ఞానవంతుడో. కుమారుడా కుమారుడా, ఒక నీటి చుక్కను కోరుతా ఉన్నావు. భూమి మీద నీకు ఇచ్చిన జీవిత కాలంలో నీ మనసుకు తోచినట్టు నీకు ఇష్టం వచ్చినట్టుగా సుఖమును అనుభవించావు. వాడైతే అక్కడ దేవునికి భయపడి శ్రమను అనుభవించాడు. గనుక ఇక్కడ అదిగో అతను సంతోషపడుతున్నాడు, నీవు అగ్నిలో యాతన పడుతున్నావు. మేము అక్కడికి రావడానికి లేదు. ఇక్కడి వారు అక్కడికి రాజాలకుండునట్లు, అక్కడి వారు ఇక్కడికి దాటి రాజాలకుండునట్లు మీకును మాకును మధ్య అగాధముంచబడి ఉన్నది అన్నాడు. ప్రభువుకు స్తోత్రం. కుప్పలు కుప్పలు ఆస్తి కూడబెట్టుకొని నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము, అబ్బో సంవత్సరాలు సరిపడా సమృద్ధిగా ఉందంటే వాడిని ఏమన్నాడు దేవుడు? పిచ్చోడా, ఒరే పిచ్చోడా, ఈ రాత్రితో అయిపోయిందిరా నీ పని, నీవు సంపాదించినవన్నీ రేపు ఎవని వగును అన్నాడు. అందరూ ఆలోచించాలి. నీకు లేదా లోకంలో అందరూ ఆర్జించినట్టు నీకు లేదా? Don't worry. ఉండటానికి తినటానికి ఉందా? అది కూడా లేదా? అట్లయితే దేవుడు తప్పకుండా నీకు ఇస్తాడు, డౌటే లేదు, ఇస్తాడు. మనశ్శాంతి లేదా? ఖచ్చితంగా ఇస్తాడు. అయ్యా ఉండటానికి తినటానికి నామమాత్రంగా ఉండి నా మీద అసలు ఏ బరువు లేకుండా ఉంటే నాకు అంతే చాలంటావా? అది కూడా చేస్తాడు. అప్పుల ఊబిలో ఉన్నా ఓకే, దాని నుంచి కూడా విడిపిస్తాడు. కానీ నువ్వు ఆయనతో సంబంధం ఏర్పరచుకుని ఉండు, ఆయన వైపే చూడు, తప్పకుండా మొత్తం నీకు పరిష్కారం చూపిస్తాడు. ఆయన చిత్తం నెరవేర్చడానికి నడుంగట్టు. ఈ తీర్మానాలన్నీ నేను చేశా, వాటన్నిటి ఫలం ఈరోజు నేను అనుభవిస్తూ ఉన్నా.
ఈరోజు కూడా స్థిరంగా నాకంటూ ఆస్తులు కూడబెట్టుకునే విధానం లేదు. నాకు నా పిల్లలకి ముందే చెప్పాను నేను, మన ఆస్తి దేవుడేరా. పన్నెండు గోత్రాల్లో పదకొండు గోత్రాలకి స్వాస్థ్యం పంచి, పన్నెండవ గోత్రం లేవి గోత్రానికి స్వాస్థ్యం ఏది ప్రభువా, వాళ్ళకి భాగం పంచలేదేంది, భూభాగం ఏది అంటే లేవీలకు స్వాస్థ్యం లేదన్నాడు. మరి వాళ్ళకైతే ఏమిటంటే యెహోవానగు నేనే వాళ్ళ ఆస్తి అన్నాడు. ఇంకంతకు మించి కావాల్సిందే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. నా పిల్లలకి ఎప్పుడో ముందే చెప్పేసుకున్నా, మా అయ్యా ఏదో సంపాదిస్తాడు దాచి పెడతాడు అనుకుంటారేమో, కుచిపి నహరే బచ్చే, ఏముండదు, దేవుణ్ణే మీకు నేను ఇచ్చే ఆస్తి నా ప్రభువే. నాలాగా మీరు కూడా నా ప్రభువుని సేవించినట్లయితే నాకు తోడై ఉండి అనేకులకు దీవెనకరంగా నన్ను మార్చిన నా యేసయ్య మిమ్మల్ని కూడా అలా దీవించగలుగుతాడు. తృణీకరించి నిర్లక్ష్యపరిచి గర్వించారా, దాని ఫలాన్ని అనుభవిస్తారు. తస్మాత్ జాగ్రత్త అని తరచుగా చెప్పుకుంటూ జాగ్రత్త చేసుకుంటూ దేవుని రూపంలో ఇంతవరకు ప్రయాణం చేశాను. ప్రియులారా, ఏ కఠిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నా నా దేవుడు బయటికి తెస్తాడు. అయితే బయటికి వచ్చిన తరువాత what next, దేని మీద దృష్టి పెడతావు? కొంచెం ఆర్థికంగా లాభం చూపించాడు అనుకో, అప్పులు తీర్చుకుందాం ఇక దేవునితో కనెక్ట్ అవుదాం అనుకోరు. అయ్యా తండ్రి దీవించావు నాయన, కాస్త వస్తుంది ప్రభా అని అప్పులు పోని ఇంకా ఇంకా లాగటంటే చేస్తూ ఉంటారు. ట్రై చేయవాకు, ఎంతవరకు కోరావో అంతవరకు ఇస్తాడు, అను అంతవరకు తీసుకొని ఆ బరువు దించుకో, తర్వాత దేవునికి వెళ్ళి చూడు. ప్రతి విషయంలోనూ ఇంతే. దేవుడు నీకు ఉండటానికి తినటానికి ఏది తక్కువ చేయడు. తక్కువ అయిందా అడుగు, ఇస్తాడు. కానీ వాళ్ళు కలిగి ఉన్న నాకు కావాలి, వీళ్ళు కలిగి ఉన్న నాకు కావాలి. ఒకవేళ పది మందిలో నిన్ను అలా గనపరచాలని దేవుడు కోరుకుంటే ఇవ్వచ్చు. ఇస్తే మనం కాదంటామా? నువ్వు కాదంటావు, నేను కాదంటానా? స్తోత్రం. ఇయ్యకపోయినా పర్వాలేదు. దీన స్థితిలోనూ సంపన్న స్థితిలోనూ సంతృప్తి కలిగి ఉందాం. ఎందుకంటే ఇక్కడ మనకు ఉన్నా లేకపోయినా మనకి సమృద్ధిగా అక్కడ ఉంది. కొద్ది రోజులే ఓపిక, ఓపిక పట్టండి, కొద్ది రోజులు ఓపిక పట్టండి, దగ్గరకు వచ్చింది ఇంకా టైము, ఇంకా కొద్ది సంవత్సరాలే, ఇంకా కొద్ది సంవత్సరాలే ఓపిక పట్టండి. పిల్లలు లేరా? దేవుడి చిత్తం అయితే ఇస్తాడు, ఇవ్వకపోయినా పర్వాలేదు. ఒకవేళ నీకు పిల్లలు పుట్టిన వాడు ఒక ముప్పై ముప్పై ఐదు నలభై లోపు వచ్చేటప్పటికి ఏమర్థమైంది మీకు? ఏమర్థమైంది?
అంతే. ఓ ఏడుతూ ఉంటారు కొంతమంది, నాకు లేరు, నాకు లేరు, నాకు లేరు, నాకు లేరు అని. ఇప్పుడు దృష్టి పెట్టాల్సింది కడుపును పుట్టిన పిల్లలు కాదు, ఆత్మీయ సంతానాన్ని కనటానికి మైండ్ పెట్టాలి. ఆత్మరక్షణ మీద మైండ్ పెట్టాలి. ఎండింగ్ పార్ట్లోకి వచ్చాం, ముగింపు ఘట్టంలోకి వచ్చాం. మారు మనసు పొందినోడు మారు మనసు పొందాలి. రక్షణ బాప్తీసం పొందినోడు రక్షణ బాప్తీసం పొందాలి. రక్షణ రక్షణ పొందినవాడు పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మను పొందినవాడు దేవుని చిత్తం నెరవేర్చడానికి పరుగులెత్తాలి. ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తున్నాడు నిలబడాలి, పరిశుద్ధతను సాధన చేయాలి.
నిలబడాలి.
ప్రభు కొరకు ఒక వెలుగు వెలగాలి యేసు నామములో.
వెలగాలి యేసు నామములో.
హల్లెలూయా, హల్లెలూయా. దైవ శక్తి నింపబడి ఉన్న సువార్త వెలుగును లోకమంతటా ప్రచురపరచాలి. సత్యదర్శన పుస్తకాలు ఉన్నాయి, సరే చెప్పడానికి నీకు కుదరలా, పక్కన కూర్చున్న వ్యక్తికి ఇవ్వటానికే బ్యాగులో ఒక ఇరవై పుస్తకాలు పెట్టుకుంటే నష్టమైంది? ఏమన్నా ఇబ్బందా? పక్కన కూర్చున్నారు, సిస్టర్ చదువుతారా, ఇంట్రెస్ట్ ఉందా, ఇచ్చే. బస్సులో ఎక్కావు, దిగుతున్నావు, నువ్వు కూర్చున్న సీట్లో ఒక పుస్తకం పెట్టిరా, తర్వాత వచ్చి కూర్చున్నవాడు చదువుతాడు. దేవుని వాక్కు ఊరకపోతుందా? ఖచ్చితంగా పనిచేస్తుంది యేసునామంలో. ఏ అవకాశాన్ని విడవద్దు. ఏ చిన్న అవకాశమైనా దొరికితే దాన్ని ఉపయోగించుకొని ఒక ఆత్మను రక్షించాలి నరకం నుంచి అన్న భారంతో నింపబడు. ఆస్తుల సంపాదన మీద కాదు ఇప్పుడు దృష్టి, ఆత్మల సంపాదన మీద దృష్టి.